హాయ్ అండి, ఈరోజు అమ్మా నాన్నల స్పెషల్ అండి. ఏంటి అంటే తిరుపతి వడ. సూపర్ చేశారండి. టేస్ట్ అయితే డిట్టో అన్నమాట, కొంచెం కూడా చేంజ్ ఉండదు. అసలు మనకే అనిపిస్తుంది ఇదేంటి నిజంగానే తిరుమల నుంచి వచ్చిందా అని చెప్పేసి. నాకైతే అలాగనే అనిపిస్తుంది అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అయితే వాటికి కావాల్సినవన్నీ కూడా అమ్మ మీకు చెప్తారు.
మినుములు ఓవర్ నైట్ నానబెట్టాలి. జీలకర్ర, మిరియాలు, ఇంగువ, తగినంత ఉప్పు, వేయించడానికి నూనె.
ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చాలా ఈజీ ప్రాసెస్. మిక్సీ జార్ తీసుకొని అందులోకి మిరియాలు, జీలకర్ర వేసుకొని పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అవ్వకుండా చూసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలండి. మిరియాలు, జీలకర్ర అవన్నీ మనకి కనిపిస్తూ ఉండాలి. ఇలాగా మినుములు నానపెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వడగట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, అది వేసుకోవాలండి. ఇప్పుడు మినుములు కూడా అలాగనే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అవ్వకూడదు, పలుకు పలుకుగా ఉండేటట్టు కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పెద్ద మిక్సీ జార్ తీసుకోకుండా చిన్న జార్ తీసుకొని అందులోకి కొన్ని కొన్ని మినుములు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే అది మెత్తగా అవ్వకుండా పలుకుగా వస్తుంది. ఆ తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ ఇంగువ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఉండలుగా చేసుకోవాలండి. మనకి ఇంచుమించు ఒక ఏడు ఎనిమిది ఉండలు వస్తాయి. ఆ తర్వాత ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకొని ఒక ఉండ తీసుకొని వడలాగా ప్రెస్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకొని మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టేసుకోవాలి. ఇది వేపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముందుగా అయితే నూనె బాగా కాగాలండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓపిగ్గా మనము ఫ్రై చేసుకోవాలి. డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసేసేయటమే. మనకి ఇది ఫ్రై అవ్వడానికి ఇంచుమించుగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన వడలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మీ అందరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
అయిపోయాయండి మా వడలు, సూపర్గా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ముందు ముందు కూడా అమ్మా నాన్నలతోటి నేను మంచి వంటలు చేపిస్తాను.
ఏ నువ్వు గుత్తి వంకాయ కూర చేస్తావు కదా, ఆ ఫ్రై చేసి ఒకసారి వీడియో తీద్దామా? ఓకే,
అమ్మ ఫ్రై చాలా బాగా చేస్తారండి, వంకాయ ఫ్రై, గుత్తి వంకాయ ఫ్రై. అయితే అది నెక్స్ట్ టైం, ఓకేనా? ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను.
బాయ్.
బాయ్.